ద్వితీయోపదేశకాండం పద్నాలుగో అధ్యాయము ఒక మాట ఇక్కడ రాయబడింది. ద్వితీయోపదేశకాండము పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం. దయచేసి బైబిల్ తెరిచిన వారు దయచేసి చదవాల్సిందిగా పొరపాటు కోరుతున్నాను.
మీ మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు గనుక
పద్నాలుగు ఒకటి. మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు గనుక
చనిపోయిన వాడెవనిని బట్టి
చనిపోయిన వారు ఎవరిని బట్టి మిమ్మును మీరు కోసి కొనకూడదు, మీ కనుబొమ్మల మధ్య బోడి చేసి కొనకూడదు.
మిమ్మును మీరు కోసికొనకూడదు, మీ కనుబొమ్మల మధ్య బోడి చేసి కొనకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము మరియు యెహోవా భూమి మీదనున్న
ఏలైనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జలము జనములలో విశేషముగా
జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు
తని తనకు స్వకీయ జనము అగునట్లు నిన్ను ఏర్పరుచుకొనును.
నిన్ను ఏర్పరచుకొనెను.
హల్లెలూయా. ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా మనము దేవుని పిల్లలు కాబట్టి దేవుడు ప్రత్యేకంగా జీవించాలని ఆశపడుతున్నాడు. ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు కనుక, మనం అందరం ఎవరంట? దేవుని బిడ్డలు, దేవుని పిల్లలం. కాబట్టి దేవుని పిల్లలుగా పిలువబడుతున్న మన జీవితాల్లో మన మామూలు వ్యక్తులుగా, అన్యులాగా, లేకపోతే లోకానుసారమైన జీవితాలుగా, లేకపోతే లోక సంబంధమైన విచారాలు కలిగి మనం జీవించడానికి వీలు. ఎందుకంటే మనం దేవుని బిడ్డలం. అందుకే ప్రభు ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ భక్తుడు రాస్తున్నాడు, మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు కనుక చనిపోయిన వా వాడెవరిని బట్టి మిమ్మల్ని మీరు కోసి కొనకూడదు, మీ కనుల మధ్య బోడు చేసుకొనకూడదు. ఏలైనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము, మరి యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా కొన్నిసార్లు కొంతమంది చనిపోయినప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా? చనిపోయిన కుటుంబాల్లో లేకపోతే చనిపోయిన ఆ కుటుంబంలో ఏం చేస్తారు తెలుసా? గుండు చేసుకుంటారు.
చాలామంది గమనిస్తూ ఉంటారు, చనిపోయినప్పుడు గుండు చే అంటే దేవుని పిల్లలుగా పిలువబడుతున్న మనము, దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనము ఇలాంటి అన్యుల ఆచారం లేకపోతే లోక సంబంధమైన ఆచారాలు మనం చేసుకోకూడదని దేవుడు ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మనం ఎందుకంటే మనం ప్రత్యేకించబడిన వారం, దేవుని బిడ్డలం, దేవునికి సొత్తైన ప్రజలం. ఇక్కడ అంటున్నాడు, ఏలైనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము మరియు యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. నిన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. ఆయన ఎన్నుకున్న బిడ్డగా నువ్వు, ఏర్పరచుకున్న బిడ్డగా నువ్వు ఇవన్నీ చేయాలా? ఈరోజు ప్రభు అంటున్నాడు, దేవుని బిడ్డలు ఇవన్నీ చేయడానికి వీలు లేదు ప్రియదేని బిడ్డ. ఇంకో మాట అంటున్నాడు చూడండి, చనిపోయే వాటిని బట్టి మిమ్మల్ని మీరు కోసి కొనకూడదు, మీ కనుల కనుబొమ్మల మధ్య బోడి చేసుకొనకూడదు. హల్లెలూయా. ఈరోజు ప్రభు స్త్రీలతో మాట్లాడుతున్నాడు. కొంతమంది కనుబొమ్మల మధ్యలో బోర్డు చేసుకుంటారు, హైబ్రోజ్ ఇవి రకరకాలుగా చేసుకుంటారు. అయితే ప్రభు ఈరోజు సూటిగా మాట్లాడుతున్నాడు, దేవుని పిల్లలుగా మనం ఇవన్నీ చేసుకొనకూడదు. హల్లెలూయా. నిజంగా దే ఎందుకంటే దే మనము ప్రత్యేకించబడిన వారము, దేవుని దేవుడి చేత ఎన్నుకోబడిన వారు. We are the chosen generation. మనం ఆయన చేత ఎన్నుకోబడిన వారం, దేవుని బిడ్డలము. దేవుడు అంటున్నాడు, నిజంగా మాట చదువుతున్నప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు. ఎంత అద్భుతమైన మాట ప్రతి ఈ మాట అంటున్నాడు భక్తుడు రాస్తున్నాడంటే, మనం లోక సంబంధమైన విచారాలు, లోక సంబంధమైన ఆలోచన, అన్యుల ఆచారాలు అన్నీ కూడా పక్కన పెట్టాలి ప్రియదేని బిడ్డ. ఈరోజు భక్తులు విశ్వాసులుగా పిలువబడుతున్న వారు కూడా ఇలా ఇలాంటి కార్యాలన్నీ చేస్తున్నారు, ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు. కుటుంబంలో ఎవరైనా చనిపోతే గుండ్లు చేసుకుంటారు, రకరకాల పనులు, ఆచారాలు. నిజంగా ఇది చూస్తున్నప్పుడు నిజంగా ప్రభు అంటున్నాడు, మీరు యెహోవాకు బిడ్డలు. ఇక్కడ భక్తుడు రాస్తున్నాడు, మీరు యెహోవాకు బిడ్డలు, నీ దేవుడైన యెహోవాకు మీరు బిడ్డలు అని రాస్తున్నాడు అని మనం పిలువబడుతూ ఆయన అంటున్నాడు, మీరు స్వకీయ జనాంగము, ఆయనకు సొత్తైన ప్రజలము, ఆయనకు ప్రియమైన బిడ్డలుగా ఉంటున్న మనము మన ఒక ప్రత్యేక రీతిలో మనం జీవించాలి ప్రియదేని బిడ్డ. అన్యులాగా మనం జీవించడానికి వీల్లేదు, అన్యుల ఆచారాలతో మనం జీవించడానికి వీల్లేదని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలు ఇవన్నీ ఆచారాలు చేసుకోరని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా మనం చూస్తే ఆచారాల విషయంలో ప్రత్యేకంగా ఉండాలి. అలా అందుకే ద్వితీయోపదేశ కాండంలో మనం చూసినట్లయితే నిజంగా ఒకటి రెండు వచనాలు మనం చూస్తే నిజంగా ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి మాటలు, అన్యులాగా ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే మనం దేవుని బిడ్డలం, దేవునికి ప్రియమైన వారసులము, అలలో నిత్య రాజ్యానికి వారసులం. కాబట్టి ఈరోజు మనం ఎట్లున్నా తెలుసా, అన్యుల ఆచారాల ప్రకారం మనం జీవించడానికి వీల్లేదు. ఆచారాల విషయంలో మనం ప్రత్యేకంగా జీవించాలి.
ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు కూడా ఆ భూమి మీద స్వాధీనపరచుకునే దాంట్లో పరిశ దాంట్లో ఇజ్రాయెల్ ప్రజలు కూడా అన్య దేవతల వారు ఆచరించారు. ప్రియదేని అన్య దేవతల వారు పూజించారు. మోషే కొండకు వెళ్ళిపోయాడు ప్రార్థన చేయడానికి. వెళ్ళిపోయిన తర్వాత కింద వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఒక దేవతను మాకు ఇప్పుడు అర్జెంటుగా ఒక దేవుడు కావాలి, ఆయన పూజించడానికి ఒక దేవుడు కావాలి మాకు అని ఏం చేస్తారు తెలుసా? అహరోన్ అక్కడ ఉన్నాడు. అహరోన్తో అంటున్నారు, నాకు ఖచ్చితంగా మాకు ఒక దేవుడు కావాలి, ఒక విగ్రహం కావాలని వారు కేకలు గట్టిగా అరుస్తుంటే అహరోను ఏం చేయలేని స్థితిలో ఏం చేస్తున్నారు తెలుసా? మీ దగ్గరున్న బంగారం అంతా తీసుకొచ్చి వేయండి, మీ దగ్గరున్న గోల్డ్ అంతా కూడా తీసుకొచ్చి వేయినప్పుడు వేస్తే అదేమైంది తెలుసా? ఒక దూడగా మారింది. ఆ దూడను వారు ఏం చేస్తున్నారు తెలుసా? పూజిస్తున్నారు. ఆ దూడను వారు ఏం చేస్తున్నారు? పూజిస్తున్న. ఆ దూడ వెనక ఆ విగ్రహం ముందు అంతా కూడా వారు ఏం చేస్తారు తెలుసా? నాట్యం ఆడుతూ, సంతోషిస్తూ, కేకులు వేస్తూ, గంతులు వేస్తూ వారు అన్య దేవతని వాళ్ళు ఏం చేస్తున్నారంట? పూజిస్తున్నారు. హల్లెలూయా. ఇజ్రాయెల్ ప్రజలు ఆ ఐగుప్తులోంచి బయటకు తీసుకురాబడిన తీసుకోబడిన తీసుకురాబడిన ఆ ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేస్తారు? అన్య దేవతలు వారు పూజిస్తున్నారు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియ సంగమా ప్రభు మాట్లాడుతూ, ఒకవేళ ఇంకా నువ్వు అన్యుల ఆచారాల్లో నువ్వు ఉన్నట్లయితే ప్రభు ఈరోజు సూటిగా మనతో మాట్లాడుతూ, ఎందుకంటే మనం దేవుని బిడ్డలము, మనం ప్రత్యేకించబడిన వారం, ఆయన స్వకీయ సంపాద్యముగా మనము ఉన్నవారం. కాబట్టి అందుకే అంటున్నాడు, భూమి మీద ఉన్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను, నన్ను ఏర్పరచుకొను, మనందరినీ ఆయన ఏర్పరచుకున్నాడు. ఇక్కడ దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనము, దేవుని బిడ్డలుగా ఉంటున్న మనము ఆచారాల విషయాల్లో ప్రత్యేకంగా ఉండాలి. అందుకే ఆ ఇజ్రాయెల్ ప్రజలు అరణ్యంలోనే రాలిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఎవరు ఆ కనాను దేశంలో ఆ పాలు తేనెలు ప్రవహించే ప్రాంతంలోకి వెళ్ళలేదు ప్రియదేని బిడ్డ. ఎందుకో తెలుసా? అన్యుల ఆచారాల వారితో వారు జీవించారు. ఆ దూడను ముందు పెట్టుకుని ఏం చేశారంట? గంతులు వేస్తూ, నాట్యం ఆడుతూ, విచ్చలవిడితనము, భయంకరమైన పరిస్థితిలో వారు వారు ఏం చేశారు? జీవించారు. అందుకే వారు అరణ్యంలోనే వారు రాలిపోయారు. ఇజ్రాయెల్ అంటే దేవునికి ఎంతో ఇష్టం. అందుకే ఐగుప్తులో నుంచి వారందరినీ వారిని నడిపించాడు, బయటికి తీసుకొచ్చాడు. ఆ కఠిన బానిస బ్రతుకులో నుండి వారిని బయటికి తీసుకొచ్చి ఆ ఐగు అరణ్యంలో ఐగుప్తులో నుంచి బయటికి తీసుకొస్తే వారి జీవితం మారలేదు ప్రియదని. అంటే అన్యుల ఆచారాలతో వారు జీవిస్తూ వారి హృదయం అంతా పైకి భక్తి గల వారు కనబడుతూ లోపల దేవుని శక్తి లేని వారుగా ఈరోజు చాలామంది జీవిస్తున్నారు. ఇశ్రాయేలు ప్రజలు అట్లనే ఉన్నారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు నిజంగా వారు దేవుని స్థలంలో మొరపెట్టిన మొరలను దేవుడు విన్నాడు.
విని ఒక్క రాత్రిలో వారిని బయటికి తీసుకొస్తే వారు ఎట్లా తెలుసా, అన్యుల ఆచారాలతో వారు జీవిస్తూ భయంకరమైన జీవితాన్ని జీవించారు ప్రియదేవుని బిడ్డ. అందుకే వారు ఏమయ్యారు తెలుసా, అరణ్యంలోనే రాలిపోయారు. ఎన్నో దేవుడు కార్యాలు చేసాడు, మన్నాను కురిపించాడు, అలాగే పూరేలను కురిపించాడు, మాంసం అడిగితే మాంసం పూరేలను కురిపించాడు. అంత అద్భుతమైన సహాయాన్ని, అద్భుతమైన ఆశ్చర్యకరమైన సహాయాన్ని దేవుడు చేస్తే, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఇంత అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేస్తే వాళ్ళ ఆచారాలు పోకుండా అన్యుల ఆచారాల ప్రకారం వారు జీవించారు. అందుకే అరణ్యంలోనే వారు రాలిపోయారు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియ సోదరి సోదరుడు, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని పిల్లల మనం, దేవుని బిడ్డలుగా ఉంటున్న మనము, దేవుని విశ్వాసులుగా పిలువబడుతున్న మనలో అలాంటి ఆచారాలు, ఆచారాల ప్రకారం ఆచారాలకు మనం ఎట్లుండో తెలుసా, ఆచారాల విషయాల్లో ప్రత్యేకంగా మనం జీవించాలి. ప్రియ అన్యుల్లాగా మనం జీవించడానికి వీల్లేదు. రెండోదిగా మనం చూస్తే చూడడం చూద్దాం మూడో అధ్యాయము పద్నాలుగో అధ్యాయం మూడో వచనం దయచదుదాం. మూడో వచనం,
నీవు హేయమైనదేదియో తినకూడదు.
నీవు హేయమైనది ఏదియు తినకూడదు.
తినకూడదు. మీరు తినదగిన జంతువులు ఏవనగా
చదవండి.
ఎద్దు, గొర్రెపిల్ల, మేకపిల్ల, దుప్పి, ఎర్ర చిన్న జింక, దుప్పి, కారు మేక, కారు జింక, లేడి, కొండగొర్రె అనునవే.
ఎద్దు, ఈ జంతువులలో
జంతువులో రెండు రెక్కలు గలదై నెమరువేయు జంతువును తినవచ్చును.
ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటో వచనం, చచ్చిన దాన్ని మీరు తినకూడదు,
చచ్చిన దానిని మీరు తినకూడదు. నీ ఇంటనున్న పరదేశికి దానిని ఇయ్యవచ్చును.
నీ ఇంటనున్న పరదేశికి
దానిని ఇయ్యవచ్చును.
దాన్ని తీయవచ్చును, వాడు దాన్ని తినవచ్చును, లేక అన్యునికి దాన్ని అమ్మవచ్చును.
వాడు దానిని తినవచ్చును. లేక అన్యునికి దానిని అమ్మవచ్చును. ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము.
ఏలైనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపడదాం. రెండోదిగా ఆహార విషయంలో ప్రత్యేకంగా మనం జీవించాలి. హల్లెలూయా. ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, ఆహార విషయంలో కూడా ప్రత్యేక ప్రత్యేకంగా మనం జీవించాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, నిజంగా ఇశ్రాయేలు భూమి మీద అయితే స్వాధీనపరచుకో స్వాధీనపరచుకున్నట్టుకు సిద్ధంగా ఉన్నారు, కానీ వారి ఆహార విషయంలో వారు ఎట్లున్నారంటే భయంకరమైన పరిస్థితిలో వారు జీవిస్తారు. అందుకే మూడో వచనం చూస్తే, నీవు హేయమైనది ఏది తినకూడదు, మీరు తినదగిన జంతువులు ఏమనగా కింద లిస్టు పెట్టాడు. ఇక్కడ ఇరవై వచనం చూస్తే, చచ్చిన దాన్ని మీరు తినకూడదు, నీ ఇంటనున్న పరదేశి దానికి ఇయ్యవచ్చును, వాడు దాన్ని తినవచ్చు, లేక అన్యునికి దాన్ని అమ్మవచ్చును. ఏలైనగా నీవు నీ దేవుడని యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము. నిజంగా ప్రియదేని బిడ్డ, ఆ పాత నిబంధనలు రోజుల్లో అన్నీ కూడా తినద్దు తినద్దు తినకూడదని రాశాడు. అయితే యేసు ప్రభు వారి లోకానికి వచ్చిన తర్వాత, ఆయన మన కొరకు చనిపోయిన తర్వాత, మూడు మేకల మధ్య రక్తాన్ని కార్చిన తర్వాత, మన కొరకు బలైన తర్వాత అవన్నీ ఏం పెట్టలేదు ప్రియదేని బిడ్డ.
కానీ పాత నిబంధనలు మనం చూస్తే ఆ భయంకరమైన పరిస్థితి, దేవుని పిల్లలుగా పిలువబడుతున్న వారు నిజంగా కొన్నిసార్లు మనం ఆహారంగా హెచ్చుగా తింటున్నారు. చాలామంది ఆహారాన్ని, మాంసాన్ని హెచ్చుగా తినద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలలు ఆహార విషయంలో జా ప్రత్యేకంగా మనం జీవించాలి. నోటికి ఏం పెట్టుకోవాలంట? కళ్ళెం పెట్టుకోవాలి. హల్లెలూయా. కత్తి పెట్టుకోవాలి, సారీ కత్తి పెట్టుకోవాలి నోటికి. ఏదంటే ఏది తినేస్తూ ఉంటారు, ఏ ఇష్టానుసారంగా తినేస్తూ ఉంటారు. తినద్దు అనలేదు, కానీ నిజంగా ప్రభు జ్ఞానం ఇచ్చాడు దేవుడు మనకు. ఆ జ్ఞానం ప్రకారం మనం పోవాలి. ఈరోజు ప్రభు అంటున్నాడు, ఆహార విషయంలో నువ్వు ప్రత్యేకంగా నువ్వు జీవించాలి. అందుకే ఇక్కడ మనం మనం చూస్తే చూడండి, ఇరవై ఇరవై ఒకటో వచనం, చచ్చిన దాన్ని మీరు తినకూడదు, నింటనున్న పరదేశికి దాన్ని ఇయ్యకూడదు. కింద చూస్తే నీ దేవుడైన యెహోవాకు, ఏలైనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము, మేక పిల్లలను దాని పల్లి తల్లి పాలతో వండకూడదు. కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టాడు పాత నిబంధనలో. ఇది తినకూడదు, అవి తినద్దు, అపవిత్రమైనవి పవిత్రవి అన్నీ కొన్ని రిస్ట్రిక్షన్ పెట్టాడు. కానీ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత అవన్నిటిని కొట్టివేశాడు. ప్రియదేని బిడ్డ, నిజంగా మనం నిజంగా దేవుని యొక్క బలమైన సన్నిధిని మనం పొందుకోవాలంటే, ఆయన ఆత్మను పొందుకోవాలంటే, ఆయన పిల్లలుగా, ఆయన పరిశుద్ధ జనాంగంగా, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉండాలంటే మనం ప్రత్యేకంగా జీవించాలి. ఆహార విషయంలో కానీ రాక అన్ని విషయాల్లో కూడా మనం దేవునికి ప్రత్యేకంగా జీవించాలి. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రియ దేవుని బిడ్డ ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని పిల్లలుగా మనం పిలువబడుతున్నాం, దేవునికి ప్రియమైన వారిగా పిలువబడుతున్నాం. అయితే ప్రియమైన వారిగా పిలువబడుతున్న నీవు ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నావు ఒకసారి ఆలోచించు ప్రియదేని బిడ్డ. నిజంగా ప్రభు మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా ఆచారముల విషయంలోనూ ప్రత్యేకంగా జీవించాలి. రెండవదిగా ఆహారం విషయంలో ప్రత్యేకంగా జీవించాలి. మూడవదిగా మనం చూసినట్లయితే ద్వితీయోపదేశకాండం పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం దయచేద్దాం. ఇరవై తొమ్మిది.
అప్పుడు నీ మధ్యను పాలైనను స్వాస్థ్యమైనను లేని లేవీయులను నీ ఇంటనున్న పరదేశులను తండ్రి లేని వారును విధవరాండ్రును వచ్చి భోజనము చేసి తృప్తి పొందుదురు.
అప్పుడు మీ మధ్యను ఆ, ఆ, ఉమ్, ఉమ్, తృప్తి పొందురు. ఇరవై మూడో వచనం దయచేద్దాం. ఇరవై మూడో వచనం.
నీ దినమున నీ దినములన్నిటిలో
ఆ, నీ దినములన్నిటిలో నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవాకు యెహోవాకు నీవు భయపడ నేర్చుకొనున్నట్లు
నీవు భయపడ నేర్చుకున్నట్లు ఆ, ఉమ్, నివాస స్థానముగా ఏర్పరచుకొను స్థలమున ఆయన సన్నిధిని ఆ, నీ ద్రాక్షారసములో కానీ నీ నూనెలో కానీ పదియవ వంతు నీ పశుల్లో కానీ గొర్రె మేకల్లో కానీ తొలుచూలు వాటిని తినవ తినవలెను.
నీ దేవుడైన యెహోవా తన నామమునకు నివాస స్థానముగా ఏర్పరచుకొను స్థలమున ఆయన సన్నిధిని నీ పంటలో గాని నీ ద్రాక్షరసములో గాని నీ నూనెలో గాని పదియవ వంతును నీ పశువులలో గాని గొర్రె మేకలలో గాని తొలచూలు వాటిని తినవలెను.
హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే మూడోదిగా అర్పణ విషయంలో ప్రత్యేకంగా మనం జీవించాలి. హల్లెలూయా. మూడోది ఏంటి? అర్పణ విషయంలో.
హల్లెలూయా. ప్రత్యేకంగా మనం జీవించాలి. ఇక్కడ చక్కగా రాస్తున్నాడు, నీ దినములన్నిటిలో నీ దేవుడిని యెహోవాకు నీ భయపడ నేర్చుకున్నట్లు నీ దేవుడైన యెహోవా తన నామమునకు నివాస స్థానంగా ఏర్పరచుకున్న స్థలమున ఆయన సన్నిధిని నీ పంటలో కానీ ద్రాక్షరసంలో కానీ నీ నూనెలో కానీ పదవ వంతులు దేవునికి అర్పించాలి, అర్పణలు తీసుకురావాలి. ఈరోజు ప్రియదేని బిడ్డ, దేవుని పిల్లలుగా ఉంటున్న మనము దేవునికి ఇయ్యాలి. ప్రియదే శ్రేష్టమైన వాటిని దేవునికి ఇవ్వాలి, అర్పణను దేవునికి ఇవ్వాలి, బలిని దేవునికి ఇవ్వాలి. ఆ రోజుల్లో పాత నిబంధనలో బలులు అర్పించేవారు, దేవునికి బలిపీఠాలు కట్టి బలులు అర్పించేవారు. కానీ నూతన బంధ నూతన కొత్త నిబంధనలో యేసుప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత దేవుడు అంటున్నాడు, నీ హృదయాన్ని నాకిమ్ము అంటున్నాడు. హల్లెలూయా. బలులు అర్పించుట కంటే యెహోవా మాట వినుట శ్రేష్టము. అలలు ఆ రోజుల్లో బ దేవునికి ఇష్టమైన వారు దేవునికి ఏ పని చేయడానికి స్టార్ట్ చేసినా వారు ఏం చేసేవారు తెలుసా? మొట్టమొదటిగా బలి అర్పించేవాడు. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు, అబ్రహామా నీవు ఉన్న ప్లేస్ నుంచి, నీ స్థలాన్ని, బంధువుల నుంచి, వాటన్నిటి నుంచి నువ్వు బయటకు వచ్చేసి నేను చూపించు దేశానికి రమ్మని, నువ్వు బయటకు వచ్చేసి రా అన్నప్పుడు అబ్రహాం ఏం చేశాడు తెలుసా? వెంటనే వచ్చాడు. వచ్చి ఏ ప్రాంతాన్ని అయితే దేవుడు చూపించాడు ఆ ప్రాంతానికి వెళ్ళాడు. వెళ్ళి మొట్టమొదటిగా ఏం పని చేశాడో తెలుసా? బలి అర్పించాడు. హల్లెలూయా. బలి అర్పించాడు, దేవునికి అర్పణలు అర్పించాడు. మొట్టమొదట దేవుని కృతజ్ఞత ఆస్తులు చెల్లించాడు. అలా అది దేవునికి ఇష్టమైన దేవుని పిల్లలు ఏం చేస్తారో తెలుసా? దేవుని సన్నిధిలో అర్పణలు తీసుకుని వస్తారు, దేవుని సన్నిధిలో దేవుని కానుకలు తీసుకొస్తారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సంగమా, ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మనం ఏం చేయాలి తెలుసా? దేవుని సన్నిధికి అర్పణలు తీసుకురావాలి. ఇక్కడ అంటున్నాడు పదియవ భాగం మనం దేవుని దగ్గర తీసుకురావాలి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, దేవునికి ఎవరు చాలాసార్లు మనం గమనిస్తే దేవునికి ఇవ్వకుండా, దేవుని సన్నిధిలో పదియవ భాగం ఇవ్వకుండా మనం వస్తున్నాం. ఎన్నోసార్లు ఏం చేస్తున్నాం? దేవునికి దశమ భాగం ఇవ్వట్లేదు ప్రియ దేవుని బిడ్డ. అది ఒక రూ ఒక ఆజ్ఞ. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నిజంగా మలాకిలో మనం చూస్తాం, నిజంగా ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో ఆ దశమ భాగం పదవ భాగం తీసుకువచ్చి ఇస్తే దేవుణ్ణి ఏం చేయొచ్చు అంట? శోధించవచ్చు. దేవుని సన్ని దేవుని ఏం చేసి శోధించవచ్చు. ఎందుకంటే నేను నేను పద దశమ భాగం ఇచ్చాను అయ్యా, నేను కానుకలు ఇచ్చాను కాబట్టి నాకు సాయం దయచేయండి, ఏదైనా కొరత ఉంటే కొదవ ఉంటే నాకు ఆ కొదవనంతని తీసివేయండి అని మనం దేవుణ్ణి కూడా శోధించవచ్చు, అడగవచ్చు. అంత అద్భుతమైన సంగతి ప్రియదేని. ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మనం దేవుని పిల్లలుగా మనం ఏం చేయాలి తెలుసా? అర్పణల విషయంలో మనం ప్రత్యేకంగా మనం జీవించాలి. అందుకే పన్నెండో ద్వితీయోపదేశ కాండం చూడండి, ఒక మాట చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం పన్నెండో అధ్యాయము ఇక్కడ కనపడుతుంది. పన్నెండో అధ్యాయం పదమూడో మాట దయచేసి చదువుదాం.
నీవు చూచిన ప్రతి స్థలమున
నీవు చూచిన ప్రతి స్థలమున
నీ దహన బలులను అర్పింపకూడదు సుమీ.
ఆ,
యెహోవా నీ గోత్రములలో ఒక దాని యందు ఏర్పరచుకొను స్థలముననే నీ దహన బలులను అర్పించి నే
ఆ, నేను నీకు ఆజ్ఞాపించున్న
మీకు ఆజ్ఞాపించుచున్న సమస్తమును అక్కడనే
సమస్తమును అక్కడ జరిగింపవలెను. హల్లెలూయా. నీవు చూసిన నీవు చూసిన ప్రతి స్థలమున నీ దహన బలును అర్పింపకూడదు సుమి. యెహోవా నీ గోత్రములలో ఒకదాని యందు ఏర్పరచుకొను స్థలం అంటే ఎక్కడ తెలుసా? దేవుని సన్నిధిలో మనం అర్పణలు తీసుకురావాలి. ఎక్కడంటే అక్కడ అర్పించడానికి వీల్లేదు. ఈరోజు ప్రభు సూటిగా మాట్లాడుతున్నాడు, దేవుని సన్నిధికి మనం అర్పణలు తీసుకురావాలి, దేవుని సన్నిధి కానుకలు తీసుకురావాలి. దేవు ఎక్కడైతే దేవుని వాక్యాన్ని వింటావో అక్కడను దేవుని దేవు ఏం చేయాలి? కానుకలు తీసుకురావాలి, దశం భాగం తీసుకురావాలి అంటున్నాడు. యెహోవాని గోత్రంలో ఒకదాని యందు ఏర్పరచుకుని స్థలముననే నీ దహన బలును అర్పించు, నేను నీకు ఆజ్ఞాపించిన సమస్తమును అక్కడనే జరిగించవలెను. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. ఎక్కడంటే అక్కడ ఇవ్వడానికి వీల్లేదు. ఇక్కడ వాక్యాన్ని విని ఎక్కడో నేను కానుకలు ఇస్తానంటే అది మంచిది కాదు ప్రియదేని బిడ్డ. ఇక్కడ నేను వాక్యాన్ని విని ఎక్కడో దైవ సేవకునికి, బీద సేవకుని నేను కానుకలు ఇస్తాను అంటే అది సరిపోదు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనకు ఉండవలసిన గుణం ఏంటో తెలుసా? మన అర్పణలు ప్రత్యేకంగా ఉండాలి. హల్లెలూయా. అర్పించే విషయంలో మనం ప్రత్యేకంగా ఉండాలి ప్రియదేని బిడ్డ. నేను ఇక్కడ దేవుని వాక్యాన్ని వింటాను ప్రతి వారము. దేవుని సన్నిధికి వచ్చి దైవ సేవకునితో ఏమైనా ప్రాబ్లం ఉన్నా, రోగం ఉన్నా, బలహీనత ఉన్నా ప్రార్థన చేయించుకుంటాను. కానీ నేను కానుకలు మాత్రం ఆ పేద సేవకునికి ఇస్తానంటే కాదు. ఇక్కడ ఇక్కడ చక్కగా రాయబడింది. ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా ప్ర ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా నీ గోత్రంలో ఒకదాని యందు ఏర్పరుచుకొను. హల్లెలూయా. ఏర్పరచుకొను స్థలముననే నీ దహన బలులను అర్పించాలి. దేవుని సన్నిధికి మనం వారం వారం వస్తున్నాం, దేవుని సన్నిధిలో గడుపుతున్నాం, దేవుని సన్నిధిలో ఆయన ఘనపరుస్తున్నాం, ఆయన నామాన్ని పైకెత్తుతున్నాం. కాబట్టి ఇక్కడనే మనం ఏం చేయాలంట? దహన బలులు అర్పణలు అర్పించాలి. ఈరోజు ఎట్లున్నారంటే మనుషులు, విశ్వాసులు, ఆరికేందులే మా సంఘం బాగానే ఉంది కదా, కాబట్టి నేను ఇక్కడ ఇవ్వకుండా అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఆ పేద సేవకుని అక్కడ, లేకపోతే రకరకాల వాటికి నేను స్పాన్సర్ చేస్తాను చేస్తాను అది మంచిది కాదు ప్రియదేని బిడ్డ. ఎక్కడైతే దేవుడు నిన్ను ఏర్పరుచుకున్నాడో, ఎక్కడైతే రక్షించబడ్డావో, ఎక్కడైతే బాప్తిజం తీసుకున్నావో, ఎక్కడైతే క్రమం తప్పకుండా దేవుని సన్నిధిలో గడుపుతున్నావో, దేవుని వాక్యాన్ని వింటున్నావో, దైవ సేవకుల ద్వారా నువ్వు బలపడుతున్నావో, అక్కడే నువ్వు అర్పణలు చెల్లించాలి. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపడదాం. అక్కడే నువ్వు కానుకలు, దశం భాగాలు. ఈరోజు ప్రభు అంటున్నాడు, ఇంకా మన జీవితంలో దేవునికి ఇవ్వకుండా, కానుకలు ఇవ్వకుండా, దశం భాగాలు ఇవ్వకుండా ఉన్నట్లయితే ప్రభు అంటున్నాడు, మనము శ్రేష్టమైన అర్పణలు తీసుకొని వచ్చి దేవుని సన్నిధిలో పెట్టాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. మలాకిలో ఖచ్చితంగా ఉంది. ఎప్పుడైతే ఆ దశం భాగం తీసుకొని వస్తారో వారిని దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. ఒక మాట చదువుకుందాం, ముగించుకుందాం. మలాకి మలాకి గ్రంథం చదవండి దయచేసి.
చదువుదాం మన మాట, మలాకి చదవండి.
నా మందిరములో ఆహారం ఉండునట్లు పదియవ భాగమంతయు
నా మందిరంలో ఆహారం ఉండునట్లు పదవ భాగమంతయు
మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశ వాకిళ్ళనిప్పి పట్టజాలంత విస్తారమైన దీవెనలు కుమ్మరించేదను.
నేను ఆకాశ వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని.
చప్పట్లు కొడుతూ దేవుని మహిమ పరుద్దాం. పట్టజాల ఆకాశం వాకిలను విప్పి పట్టజాలంత విస్తారమైన దీవెనలు ఆయన కుమ్మరించి. ఈరోజు దరిద్రము లేకపోతే అప్పులు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఎందుకున్నాయో తెలుసా? దేవుని సన్నిధికి తీసుకురావడం లేదు కాబట్టి కానుకలు, దశమ భాగాలు. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు. మనం దేవునికి దేవుని బిడలుగా పిలువబడుతున్న మనము దేవుని సన్నిధికి ఏం తీసుకొని రావాలి తెలుసా? అర్పణలు ఎక్కడంటే అక్కడ తీసుకువెళ్ళడానికి వీల్లేదు. నీ ఇష్టం వచ్చిన చోటికి దేవుని కానుకలు తీసుకోవడానికి వీలు, అర్పణలు తీసుకుని వెళ్ళడానికి వీలు లేదు. ఎక్కడైతే వాక్యాన్ని వింటున్నావు, ఎక్కడైతే బలపడుతున్నావు, ఎక్కడైతే దైవ సేవకుల ద్వారా ప్రా నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావో, ప్రార్థన చేయించుకుంటున్నావో, అక్కడనే కానుకలు, దశమ భాగాలు, అర్పణలు అన్నీ కూడా అక్కడికే. నీ ఇష్టం వచ్చిన చోటుకి తీసుకువెళ్ళడానికి వీల్లేదు ప్రియదేని బిడ్డ. కాబట్టి ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, దేవుని పిల్లలుగా మనం ఎట్లున్నారో తెలుసా? మొట్టమొదటిగా ఏం చేయాలి? దేవుని పిల్లలు ఏం చేయాలంట? ఆచార విషయంలో ప్రత్యేకంగా మనం జీవించాలి. రెండోదిగా ఆహార విషయంలో ప్రత్యేకంగా మనం జీవించాలి. మూడోదిగా అర్పణ విషయంలో ప్రత్యేకంగా జీవి. ఈరోజు ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, దేవుని పిల్లలమని చెప్పుకుంటున్నాం, విశ్వాసులమని చెప్పుకుంటున్నాం. అయితే ఈ విష ఈ విషయాల గుండా మనం ఒక ప్రత్యేకంగా ఈ విషయాల్లో ప్రత్యేకంగా జీవిస్తున్నామా? ఆచార అన్యుల ఆచారాలు చేస్తున్నామా? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, అన్యులాగా మనం ఎప్పుడూ వెళ్ళడానికి వీల్లేదు. మనం ఎందుకంటే ప్రత్యేకించబడిన వారము, ఎన్నుకోబడిన వారము, ఏర్పరచబడిన వారము మనం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుచుండగా మనం అందరము దేవుని సన్నిధిలో అడుగుదాం, అయ్యా నేను కూడా ప్రభు ప్రత్యేకంగానే జీవి, ఎందుకంటే మీరు అన్నారు నేను మీ బిడ్డలు. కాబట్టి మనము ఆయన బిడ్డలం, యెహోవాకు బిడ్డలం, దేవుని పిల్లలమా, దేవుని పిల్లలుగా పిలువబడుతున్న మనము ఆచార విషయాల్లో, తిండి విషయాల్లో, అర్పణ విషయాల్లో ఒక ప్రత్యేకంగా జీవించాలని ప్రభు మాట్లాడుతున్న ప్రియదేవుని. కాబట్టి అందరు లేచి నిలబడదాం, అందరు లేచి నిలబడదాం. ప్రియ దేవుని బిడ్డ, అందరు లేచి నిలబడదాం. ఈరోజు ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నావు? దేవుని పిల్లలుగా పిలువబడుతున్న మనము ఒక ప్రత్యేకంగా జీవించాలని ప్రభు ఆశపడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రియదేవుని బిడ్డ, దేవుని పిల్లలుగా ఉంటున్న నీవు ఆచార విషయంలో ఎలాగున్నావు? ఆహార విషయంలో ఎలాగున్నావు? అర్పణల విషయంలో ఏ విధంగా ఉన్నావు? దేవునికి అర్పిస్తున్నావా, లేకపోతే అన్యులాగా, లేకపోతే నీకు ఇష్టం వచ్చినట్లు ఇస్తున్నావా? ఎక్కడైతే దేవుని సన్నిధిలో ఉంటావో దేవుని సన్నిధిలో మనం దేవుని అర్పణలు అర్పించాలి ప్రియదేవుని బిడ్డ. ఎక్కడైతే వాక్యం వింటున్నావో, ఎక్కడైతే ప్రతి వారం దేవుని సన్నిధికి వస్తున్నా అక్కడ వా నువ్వు కానుకలు అర్పణలు అర్పించాలి ప్రియదేవుని బిడ్డ. కాబట్టి ప్రభు మాట్లాడుచుండగా అందరి కళ్ళు మూసుకుందాం. ఒకవేళ ఇంకా ఇలాంటి మనసు ఒకవేళ లేకపోతే ప్రభు సన్నిధిలో అడగండి, అయ్యా నేను నీ పిల్లనయ్యా, నీ బిడ్డనయ్యా, కాబట్టి నీ నీకు ఇష్టమైన బిడ్డగా నేను జీవించాలి, నీకు నచ్చే విధంగా నేను జీవించాలయ్యా, నీకు ప్రియమైన వ్యక్తిగా నేను జీవించాలి నాయన. నాకు కూడా ఇలాంటి మనసు ప్రత్యేకంగానే జీవించాలి ప్రభా. అన్ని విషయాల్లో తన ప్రత్యేకంగా అన్యులాగానే జీవించడానికి వీలు లేదయ్యా, లోకానుసారంగానే జీవించడానికి వీలు లేదు. నన్ను క్షమించండి అయ్యా. ఈరోజు నుంచి నేను నీ బిడ్డనయ్యా, కాబట్టి నీకు ఇష్టమైన నడవడిక, నీకు ఇష్టమైన మార్గం గుండా నేను వెళ్ళడానికి ఇష్టపడుతున్నానయ్యా. ఆ విధంగా నన్ను కూడా సాయం దయచేయండి అయ్యా, ఆ విధంగా జీవించడానికి సాయం దయచేయండి అయ్యా అని ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం. కళ్ళు మూసుకుందాం ప్రియదేవుని బిడ్డ. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.